మా తమ్ముడికి హామీ ఇస్తున్నా, యువగళం మెగా డిఎస్సి అడుగుతున్నాడు. నేను ఒక మాట అడిగా ఈ సైకో జగన్ని, నువ్వు ఇన్ని మాట్లాడుతున్నావు, నేనేం చేశాను అడుగుతున్నావు నువ్వు, నేనేం చేశానో చెప్తాను. నేను ఒక్క ఎగ్జాంపుల్, నేను 14 సంవత్సరాలు సీఎంగా ఉండి 8 డిఎస్సీలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ వ్యక్తి నేనే. ఎన్టీ రామారావు గారు 3 పెట్టారు. మొత్తంలో మీరు చూస్తే 75% ఇప్పుడు టీచర్లు ఉన్నారంటే వాళ్ళందరినీ నేను నియమించిన వాళ్ళే. ఇప్పుడు నేను అడుగుతున్నా వీళ్ళని, 5 ఏళ్లున్నావు, నీ మార్క్ ఏంటి? ఒక్క డిఎస్సి పెట్టావని చెప్పుకునే అర్హత నీకుందా అని అడుగుతున్నా. ఒక్క డిఎస్సి పెట్టలేని నువ్వు, ఒక్కరికి ఉద్యోగం దద్దమ్మ మీరు నన్ను విమర్శిస్తారా మీరు? నేను పశుపతే, అవును నేను పశుపతే ఈ రాష్ట్రానికి, తెలుగు జాతికి. అందుకే నేను ఒకటి హామీ ఇస్తున్నా మీ అందరికీ, 20 లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. తమ్ముళ్ళు జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే 40 రోజులు మీరు పనిచేయాలి, సైకిల్ ఎక్కాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండా కట్టుకోవాలి, గ్లాసు కూడా చేతిలో పట్టుకోవాలి, కమలం పువ్వు కూడా సెంటర్లో పెట్టుకోవాలి. ఇంకా మీరు దూసుకెళ్ళండి, మీకు అడ్డొచ్చే వాళ్ళు ఎవరు ఉండరు, మేము అండగా ఉంటాం. ఈ రోజు మనకు ఒకటి 175 మంది అసెంబ్లీ అభ్యర్థులు మన అభ్యర్థులే, రాష్ట్రాన్ని రక్షించే వ్యక్తులే. 25 పార్లమెంట్లు గెలవాలి, కేంద్రంలో 400 ప్లస్, రాష్ట్రంలో 160 ప్లస్ ఎమ్మెల్యేలు, 24 ప్లస్ ఎంపీలు గెలిపిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తా. తొలి సంతకం డిఎస్సి పైనే మెగా డిఎస్సి చేస్తానని మరొక్కసారి ఈ రావులపాడులో మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా. అమ్మా నాన్న పైన ఆధారపడద్దండి, ఇంకా నేనే ఉంటా, ఒక అన్నగా మిమ్మల్ని ఆదుకుంటా. ఎవరికి ఆధైర్యం వద్దు, ముందుకెళ్ళమని మీ అందరినీ కోరుతున్నా. అన్నదాతకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా, మిమ్మల్ని ఆదుకుంటా. రైతే రాజు చేసే బాధ్యత నాది.
ఇంటింటికి మంచినీళ్ళు ఇస్తాం. పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ముందుకు పోతాం. పన్నుల బాధుడు ఉండదు. కరెంటు ఛార్జీలు పెంచాం. మళ్ళీ ఒకటి హామీ ఇస్తున్నా, నేను వస్తే నాణ్యమైన కరెంటు వస్తుంది, పెంచే బాధ ఉండదు, 24 గంటలు కరెంటు ఉంటుంది, ఎవ్వరికి ఇబ్బంది ఉండదు. నేను అడుగుతున్నా, ఇక్కడికి వచ్చినప్పుడు పచ్చగా ఉండే ఈ కొత్తపేటను జగ్గిరెడ్డి మాఫియా ముఠాలకు అడ్డాగా మారింది, అవునా కాదా? మేనమామని షాడో ఎమ్మెల్యేగా పెట్టుకుని బదిలీలు, కాంట్రాక్టర్లు, ఎక్కడికక్కడ అవినీతి. కొత్తపేటలో ఒక్క అభివృద్ధి ఉందా తమ్ముళ్ళు? ప్రతి పేటలో జగ్గిరెడ్డి అవినీతి ఉంది, అవునా కాదా? జగ్గిరెడ్డి మార్కు అవినీతి మార్కు, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. లంక భూముల్లో మట్టి తవ్వకాలు, భూ వివాదాలు, సెటిల్మెంట్లో దిట్ట. ఇంకో పక్క లేఅవుట్ వేయాలంటే ఎమ్మెల్యేకి ఏం చేయాలి? కప్పం కట్టాలి, అవునా కాదా? 250 ఎకరాల్లో వరి చేసినప్పుడు తప్పుడు ఆధారాలు ఇచ్చి బీమా కూడా కొట్టేసిన వ్యక్తి ఈ జగ్గిరెడ్డి, అవునా కాదా? మీరే ఆలోచించుకోండి. నేను అడుగుతున్న, ఎమ్మెల్యే ఏమైనా జగ్గిరెడ్డి అభివృద్ధి చేశాడా? తెచ్చాడు. ఒక్క పని అయింది రావులపాలెంలో, బార్ తెచ్చాడు. తెచ్చాడా లేదా? లంచం కోసం బార్ తెచ్చిన వ్యక్తి, చిల్లర కోసం బార్ తెచ్చిన వ్యక్తి. నేను అడుగుతున్నా, ఇంకొక పక్క పేదవాళ్లకు ఇళ్లు స్థలాలు ఇస్తారని 20 లక్షలు కొని 45-60 లక్షలకు ఎకరాకు అమ్ముకున్న దుర్మార్గుడు ఈ జగ్గిరెడ్డి. పంట కాలువల్లో తూడు కాడ గుర్రపు డెక్క తొలగించడానికి చేతకాలేదు ఈ ప్రభుత్వానికి. కాంట్రాక్టర్లు ఉన్నారు, 10 మంది కూడా ఉపాధినిచ్చే పరిస్థితులు లేరు. కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఉన్నారు, పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చారు. కడాన మీరు చూస్తే 95,000 కోట్ల రూపాయలు చిన్న చిన్న కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వకుండా బకాయిలు పెట్టే పరిస్థితికి వచ్చారు. చాలా దుర్మార్గం. కొంతమంది కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు, చాలా బాధేస్తుంది. 43 మంది చనిపోయే పరిస్థితికి వచ్చారు. నేను ఇప్పుడే సత్యానందరావు గారు చెప్పారు, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేసే బాధ్యత మాది.
వారు చెప్పిన పనులన్నీ నేను చేసి పూర్తి చేస్తాను. ఇంకో పక్క ఇక్కడ కొబ్బరి ఎక్కువ ఉంది, నాఫెడ్ ద్వారా మనం కొనేవాళ్ళం. ఇప్పుడు అది కూడా కొనడం మానేశారు. అందుకే మళ్ళీ హామీ ఇస్తున్నా, నా ప్రయత్నం కొబ్బరి నుంచి నూనె కానీ, కొబ్బరి పాలు కానీ, కొబ్బరి పౌడర్ వంటి ఉత్పత్తులు తయారు చేయాలి. వాల్యూ అడిషన్ రావాలి, అగ్రో ప్రాసెసింగ్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి. అప్పుడే న్యాయం జరుగుతుంది. తప్పకుండా అవన్నీ చేస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. పనులు చేసే బాధ్యత మాది, ఓట్లేసే బాధ్యత, ఓట్లేసే బాధ్యత. ఇక్కడ ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి బండారు సత్యానందమూర్తి గారు, సీనియర్ పాలిటీషియన్, అనుభవం ఉండే వ్యక్తి, ప్రజల పట్ల అభిమానం ఉండే వ్యక్తి. రెండో వ్యక్తి హరీష్, జిఎంసి బాలయోగి కుమారుడు. కోనసీమ ఎప్పుడూ మర్చిపోలేని ముద్దు బిడ్డ బాలయోగి. ఒక దళిత జాతికి వన్నె తెచ్చిన వ్యక్తి బాలయోగి. ఇప్పటికి కూడా నేను మర్చిపోలేకపోతున్నా బాలయోగిని. నాకు ఎంత నమ్మకం అంటే తెల్లవారుతో నన్ను కలిసి ఢిల్లీకి వెళ్ళాడు. ఆ రోజు ప్రధానమంత్రి గారు మధ్యలో ఫోన్ చేశారు, మీరు స్పీకర్గా ఒప్పుకోండి, మీరు ఏ పదవి వద్దంటున్నారు అని అంటే దిగంగానే బాలయోగి గారికి మెసేజ్ ఇచ్చి స్పీకర్గా నామినేషన్ ఇప్పించిన వ్యక్తిని నేనే. అందరూ అన్నారు బాలయోగికి హిందీ రాదన్నారు. హిందీ అక్కర్లా, మా బాలయోగి ఒక సమర్థమైన వ్యక్తి, ఏ పనైనా చేయగలుగుతారని చెప్పి నేను ఆ రోజు చెప్తే మాట నిలబెట్టిన మాణిక్యం మన బాలయోగి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.